పీఎస్‌ఆర్ ఆంజనేయులు అండ్ వల్లభనేని వంశీ వీళ్ళిద్దరికి కామన్ పాయింట్ ఇది వరకు ఉండేది. కానీ ఇప్పుడు కామన్ పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరూ విజయవాడ జైల్లో సోల్మేట్స్ అవనండి, కలిసి ఉంటున్న మేట్స్ అవనండి, what ever, ఒకే పార్టీకి చెందిన ఇద్దరు మనుషులు విజయవాడ జైల్లో ఉన్నారు. వీళ్ళిద్దరికి సిమిలారిటీ ఉందండి. వల్లభనేని వంశీ నాకు సింగిల్ గది ఇవ్వకూడదు, నాకు బయట జనాల్లో ఎవరో ఒకళ్ళు తోడివ్వండి, ఎందుకంటే నాకు ఊపిరితిత్తులకు సంబంధించిన ఇష్యూ ఉంది కాబట్టి నాకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ వస్తే అక్కడికక్కడ సిచ్యువేషన్ క్రిటికల్గా అవుతుంది కాబట్టి నాకు ఒక తోడివ్వండి అని అడిగాడు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ అలా అడగ్గా పీఎస్‌ఆర్ ఆంజనేయులు మాత్రం నాకు సెపరేట్ రూమ్ కావాలి, దాని తర్వాత ఇంట్లోంచి మంచం కావాలి, ఇంట్లోంచి తాగే మంచినీళ్ళు కావాలి, ఇంట్లోంచి తినే భోజనం కావాలి, ఇవన్నీ పెట్టుకున్న అర్జీలు. ఈ రకంగా చూసుకుంటే వల్లభనేని వంశీ ఏమైనా పెద్ద గొప్ప ఆజానుభావుడా ఇదివరకు మనం అనుకున్నట్టు? ఏమీ కాదు. మామూలుగా ఒక ఐదు అడుగులు ఐదున్నర ఉండే వ్యక్తి, ఆయనకు సరిపడా సెల్ ఇచ్చారు. కానీ ఈయన ఇండివిజువల్గా ఉండాలి, ఇండివిజువల్ కెపాసిటీతో ఉండాలి, నేను నాకు సింగిల్ రూమ్ ఇవ్వాలి, ఎక్స్ట్రీమ్ ప్రైవసీ ఇవ్వాలన్న లెవెల్లో కోర్టును కోరుతున్నారు. అండ్ వీళ్ళిద్దరికి కలిపి ఒకే జైల్లో పెట్టేస్తే I think they'll be very happy. ఈయన ఊపిరితిత్తులకి ఈయన తోడుంటాడు, ఆయన ఒంటరితనానికి ఈయన తోడుంటాడు, ఇద్దరు కలిసి కూర్చుని జంట కబుల్లాగా హాయిగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్న మాటే, కొత్త ఏం కాదు దీంట్లో.